My lord,
హల్లెలూయా.
నా దేవా నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ శక్తి, నీ శక్తి అన్యజనులు చూడాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ శక్తి అన్యజనులు చూడాలి.
దేవా,
నీ బల ప్రభావములు అన్యజనులు చూడాలి. అన్యజనులలో నీ నామము యేసు, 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 యేసు అను నీ నామం మహిమపరచబడాలి.
ఆమేన్. స్తోత్రం.
ఒరిజినల్ గా నీ కార్యాలు జరగాలి.
ఆమేన్.
మాటల గారడి కాదు, మాటల మాయలు కాదు, ఒరిజినల్ గా నీ కార్యములు జరగాలి.
దేవా, అవునయ్యా,
స్పష్టమైన కార్యములు జరగాలి.
జరగాలయ్యా.
బలమైన సాక్ష్యములు లేవాలి.
ఆమేన్.
నీ బిడ్డల్ని సంధించు, మమ్మలను అభిషేకించు,
స్తోత్రమయ్యా. అభిషేకించు తండ్రి,
నీ బల ప్రభావములతో నింపు.
నింపండి దేవా.
నీ బిడ్డలు సాక్ష్యాలు పట్టుకొని రావాలి యేసు నామములో.
ఆమేన్,
వాళ్ళ జీవితాల్లో నీ కార్యాలు చూసి నిన్ను మహిమపరచాలి.
ఆమేన్.
బిడ్డల విశ్వాసాన్ని సిగ్గుపరచొద్దయ్యా, మా విశ్వాసాన్ని సిగ్గుపరచొద్దయ్యా.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
నీ యందు విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపడనిచ్చే దేవుడవు కావు.
యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నీకు మహిమ, మహిమ, మహిమ.
స్తోత్రం, స్తోత్రం,
నీ బిడ్డలందరినీ సంధించి నీవు ముట్టి బాగు చేసావని నమ్ముతున్నాను. వారి మీద ఉన్న మంత్రప్రయోగాలు నాశనం చేసినందుకు నీకు వందనాలు.
స్తోత్రం.
వారి శత్రువులను, విరోధులను అడ్డగించినందుకు నీకు స్తోత్రాలు.
హల్లెలూయా.
వారిని పట్టిన వ్యసనముల నుంచి వారిని విడిపించినందుకు నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
వారి దేహములలో ఉన్న రోగములను తొలగించినందుకు నీకు స్తోత్రం. వారి సర్వ శరీరము ఆరోగ్యవంతం చేసినందుకు నీకు వందనాలు.
స్తోత్రం,
వారి జీవితాల్లో ఎదుర్కొంటున్న సైతానీయ శోధనలు, వేదనలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కలతలు, కన్నీళ్లు నిర్మూలము చేసినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం,
బిడ్డల కన్నీటికి ప్రతిగా ఆనంద నాట్యమును నీవు దయచేస్తున్నందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కృపా కార్యములు నెరవేర్చి రిపోర్ట్స్తో సహా నీ బిడ్డల్ని ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టమని, వైద్య శాస్త్రం బిత్తరపోయి అద్భుతములు జరిగించు, ఆశ్చర్యములు జరిగించు, సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతములు ఒరిజినల్ గా జరిగించు.
ఆమేన్. జరిగించు.
ఒరిజినల్ గా జరగాలి, ఒరిజినల్ గా జరగాలి, ఒరిజినల్ గా జరగాలి,
స్తోత్రం,
వారు విశ్వాసంతో తెచ్చిన నూనె ఆ శక్తితో, నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు.
స్తోత్రం.
అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీ పాదం వరకు సర్వ శరీరమును మీరు సంధించి బాగు చేయండి.
హల్లెలూయా,
పడుతూ లెగుస్తూ బలహీన పడుతున్న వారిని బలముతో నింపండి. చెప్పశక్యముగానే వేదనలతో నలుగుతున్న వారికి విడుదల ప్రకటించండి.
హల్లెలూయా.
ప్రయత్నములలో ఉన్న వారికి వారి ప్రయత్నములను చిత్తానుసారంగా సఫలపరచండి.
ఆమేన్,
గొడ్రాండ్ల గర్భములు తెరవండి.
ఆమేన్,
మూయబడిన గర్భములు తెరచి వారికి సంతాన ప్రాప్తిని కలిగించండి.
ఆమేన్,
జీవనోపాధి నిమిత్తం ప్రయత్నిస్తూ ఉద్యోగాల్లో విఫలమవుతున్న వారికి యేసునామములో సఫలత దొరుకునుగాక.
ఆమేన్.
ఆ సాక్ష్యాలు రావాలి, ఆ సాక్ష్యాలు లేవాలి.
ఆమేన్.
నీ బలీయమైన సాక్ష్యాలు ఒరిజినల్గా చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఇలాగూ చేసినందుకు నీకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ, ఇక్కడున్న వాళ్ళు ఇంకా రక్షణ లేని వాళ్ళు అనేకులు రక్షింపబడాలి యేసు నామములో.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్,
వారి కుటుంబాల్లో వారి పసిపిల్లలకి రోగాలుంటే తగ్గిపోవాలి, వారి శరీరాల్లో రోగాలుంటే తగ్గిపోవాలి, వారి ఇంటి వారికి రోగాలుంటే తగ్గిపోవాలి, వారి కుటుంబాలు కళ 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 కళలాడాలి.
ఆమేన్, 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 ఆమేన్,
యేసు అను నీ నామాన్ని మహిమపరచాలి.
ఆమేన్,
నీ బిడ్డల నోరు తెరచి నిన్ను ప్రకటించాలి.
ఆమేన్,
ఆ అభిషేకంతో యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, నీకు వందనాలయ్యా.
పరలోక ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందంతటను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మలను శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి, స్వస్థత సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ నా తండ్రి దయచేయునుగాక, సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్,
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.